ఈ నెల ఐదో తారీఖు వలిగొండ వ్యవసాయ కమిటీ మార్కెట్లో హమాలీ కార్మికుడిగా పనిచేస్తున్నటువంటి మా నాన్న మొగిల్పా కిష్టయ్య సన్ ఆఫ్ మల్లయ్య, సుంకిశాల గ్రామానికి చెందినటువంటి వ్యక్తి. ఇదే మార్కెట్ ఇక్కడ ఉన్నటువంటి వ్యవసాయ గోదాంలో బార్దాన్ లోడు అన్లోడ్ చేస్తుండగా కింద పడి తలకి భయ బలమైన గాయాలు తగిలి మెదడు విపరీతంగా డ్యామేజ్ కావడం వల్ల ఈరోజు తీవ్ర ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు దాదాపు ఇరవై ఐదు రోజులు గడుస్తున్నా ఇక్కడ ఉన్నటువంటి వ్యవసాయ కమిటీ చైర్మన్ కానీ, డిఎం కానీ, సివిల్ సప్లయర్ కానీ ఏ ఒక్కరు కూడా స్పందించినటువంటి పరిస్థితి లేదు. ఇరవై రోజులు హాస్పిటల్లో ఉన్న వాళ్ళు కనీసం ఫోన్లో స్పందించి పరామర్శించి కనీసం మా నాన్న బాగోగులు ఎట్లా ఉన్నాయి, అసలు ఈ రోజు వరకు ఉన్నాడా లేడా, తన పరిస్థితి ఏ విధంగా ఉంది అని ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ, చైర్మన్ కానీ, సివిల్ సప్లయర్ కానీ ఈ రోజు వరకు కూడా కనీసం మానవత దృక్పథంతో నైతిక బాధ్యత మరిచి ఈరోజు వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. ఈరోజు ఒక హమాలి కార్మికుడి కొడుకుగా ఈ విధమైనటువంటి సంఘటన జరగడం చాలా బాధాకరం. ఈ సంఘటన భవిష్యత్తులో మరి నాలాంటి ఏ కొడుకు కూడా ఇక్కడ కూర్చొని ధర్నా చేసే పరిస్థితి రావద్దని, హమాలి కార్మికులకు కూడా ఎటువంటి నష్టం జరగకుండా ఉండాలి అంటే ఈరోజు ఇక్కడ పనిచేస్తున్నటువంటి హమాలీలు కానీ, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి హమాలీలు కూడా మీ పని విషయంలో భద్రత గురించి ఖచ్చితంగా ఆలోచించి మా నాన్న గురించి మేము బద్ధమైన పోరాటానికి ప్రతి ఒక్కరూ సహకరించాల్సిందిగా కోరుకుంటూ, ఇప్పటికీ దాదాపు హాస్పిటల్లో ఆరున్నర లక్షలుగా పైన ఖర్చు అయినాయి. అన్ని లక్షల రూపాయలు భరించే స్థితిలో మా కుటుంబం యొక్క ఆర్థిక స్థితి లేదు. ఏది ఏమైనా ఇక ఉన్నటువంటి అధికారుల నిర్లక్ష్యం వల్లనే ఈ ప్రమాదం జరిగింది. కాబట్టి దీనికి పూర్తి బాధ్యత వ్యవసాయ marketing committee chairman, civil supplier, D M వారందరూ పూర్తి బాధ్యత వహించి మా కుటుంబానికి న్యాయం చేయగలరని వేడుకుంటున్నాం.